హల్లెలూయా. ప్రభునామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ సమాధానం కలుగునుగాక. షలోమ్. పిల్లరా, మరి బైబిల్లో త్రిత్వం అనేది ఎక్కడ ప్రారంభమైంది? ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము 26 వచనములో వచనం చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువుని ఏలుదురుగాకని పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను, దేవుని స్వరూపమందు వారిని చేసెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను. ఇలా బైబిల్ అంతా కూడా దేవుడు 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 అనేటువంటి ఏకవచనం. ఆది యందు దేవుడు. చాలామంది మరి ఎలోహిం అంటే బహువచనం అంటారు, కానీ అయినా కూడా దేవుడు ఒక్కడే. పేరులో బహువచనం ఉండొచ్చు. చాలామంది ముగ్గురు రెండు మూడు పేర్లు కూడా పెట్టుకుంటారు. అందుకని వారిని ముగ్గురు మనుషులు కాలేరు. కానీ పేరులో బహువచనం ఉన్నంత మాత్రాన దేవుడు ముగ్గురు వ్యక్తులు కారు, లేక త్రియేక దేవుడు కాదు. దేవుడు ఒక్కడే. బైబిల్ అంతా చెప్పేది ఒక్కడే. మొదటి ఆజ్ఞ కూడా అదే, మనం ఆజ్ఞ అతిక్రమించకూడదు. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కాబట్టి నేనే ఆకాశమును విశాల పరిచితిని, భూమిని పరిచితిని, నేను ఒక్కడనే దేవుడుని అని చెప్పి యెషయా గ్రంథంలో ఇంకా స్పష్టంగా అంటున్నాడు. నేనే దేవుడుని అంటాడు. కాబట్టి దేవుడు ఒక్కడే అనే విషయాన్ని, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. కాబట్టి క్రీస్తు మధ్యవర్తిగా, నరుడుగా, మెస్సియాగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఒక్కడే అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. అనగా అంటే దేవుని ఆజ్ఞ అతిక్రమించకూడదు. అందుకనే ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైనా యెహోవా అద్వితీయుడు, ఏకైక దేవుడు, అద్వితీయుడు, రెండు కానటువంటి వాడు. ఇక్కడ రెండు కాకపోతే మరి మూడు ఎలా అవుతాడు ఆయన? కాబట్టి అది ఇక్కడ ప్రారంభమైంది ఈ త్రిత్వం అనేది. ఈ ఆదికాండం 1:26, దేవుడు మన స్వరూపమందు, దేవుడు అన్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అన్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలికలో నరులను చేయుదము. ఇక్కడ మన స్వరూపము మన పోలిక అన్నాడు కాబట్టి దేవుడు ఒకరికంటే ఎక్కువ ఉన్నారు. మత్తయి సువార్త 28:19 ప్రకారము దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ నామములో బాప్తీసం అన్నాడు. కాబట్టి దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉండి ముగ్గురు ఒకరై ఉన్నారు. త్రియేక దేవుడు త్రిత్వము. కాబట్టి అందరికీ తెలుసు త్రియేక దేవుడు త్రిత్వం అనేది బైబిల్లో ఎక్కడ లేదని. కానీ ఇక్కడ ప్రారంభమైంది మన స్వరూపం, మన పోలిక. అలాగే 11వ అధ్యాయంలో కూడా ఆదికాండం, మనము దిగిపోయి మరి భాషలు తారుమారు చేయుదము. అలాగే మరి యెషయా గ్రంథంలో కూడా మనం 6వ అధ్యాయం చూసినట్లయితే అక్కడ కూడా స్పష్టంగా మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో ఒకసారి మనం చూద్దాం. 6వ అధ్యాయం ఏం చెప్తుంది యెషయా గ్రంథం? అక్కడ ముగ్గురున్నారా అంటే మన స్వరూపం మన పోలిక అంటే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉండాలి, మూడు సింహాసనాల మీద కూర్చో ఉండాలి. అంటే తండ్రి ఈ పక్క, కుమారుడు కుడి పార్శ్వంలో కుమారుడు, ఎడం పక్కన పరిశుద్ధాత్మ, ముగ్గురు నరస్వరూపులుగా ఉండాలా. ముగ్గురు మూడు సింహాసనాల మీద కూర్చొని వారు మాట్లాడుకుంటా ఉంటే అది ఓకే, బాగుంటుంది. కాబట్టి తండ్రి అనే దేవుడు మరి కుమారునితో, కుడి పక్కన ఉన్నటువంటి కుమారునితో, ఎడం పక్కన పరిశుద్ధాత్మతో మాట్లాడితే బాగుంటుంది. కానీ ఎక్కడ కూడా బైబిల్ ఎక్కడ కూడా ముగ్గురు దేవుళ్ళు ఉన్నట్టుగా, మూడు సింహాసనాలు వేయబడినట్లుగా ఎక్కడ బైబిల్లో ఎక్కడ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎక్కడ మూడు సింహాసనాలు ఎక్కడ లేవు, ముగ్గురు వ్యక్తులకు ఎక్కడ కనబడలేదు. అయితే ఒక దేవునిలోనే ముగ్గురు ఉన్నారని చెప్పి అంటారు. అంటే దేవుడు తనలో తాను మాట్లాడుకున్నాడా? పిచ్చివాళ్ళు మాట్లాడుకున్నట్లుగా వారు దేవుడు తనలో తాను మాట్లాడుకున్నాడా? కానీ ఇది ఆలోచించాల్సిన విషయం. మన స్వరూపం మన పోలికంటే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉండి ఒకరినొకరు మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది. కాబట్టి ఎక్కడ చూసినా దేవుడు ఒక్కడే. పరలోకంలో కూడా ఒక సింహాసనము, యెషయా గ్రంథంలో కూడా అత్యున్నతమైన సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఒకే సింహాసనం, ఒకే సింహాసనం. కాబట్టి ఒక్కడు తనలో తాను మాట్లాడుకున్నాడా? కాబట్టి నాలో నేను మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది? నేను ఒక్కడినై ఉండి మనం పోదాం, మనం చేద్దాం, మనం చూద్దామంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ముగ్గురు వ్యక్తులు ఉన్నారా? సపరేట్ వేరువేరుగా ముగ్గురు వ్యక్తులు ఉన్నారా? ముగ్గురు దేవుళ్ళు ఉన్నారంటే ఎక్కడా కనబడట్లే. మూడు సింహాసనాలు ముగ్గురు వ్యక్తులుగా, ఒకే సింహాసనం. యెషయా గ్రంథం 6వ అధ్యాయం చూడండి. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే, రాజైన ఉజ్జియా మృతినందున సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు, ప్రభు అనగా యెహోవా, యెహోవా దేవుడు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ప్రభు అంటే రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా ఆయన అత్యున్నతమైన సింహాసనం నందు, అంటే ఒకే ఒక సింహాసనం నందు ఆయన ఆసీనుడై ఉన్నాడు. ఒకరుగా, ముగ్గురుగా కాదు.
ఒకడు ఆసీనుడై ఉన్నాడు. అంటే ఆయన ఒకడుగా ఆసీనుడై ఉన్నాడు. ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకుని ఆయన చొక్కా ఇలా అంగి ధరించి ఉన్నాడు. కానీ చాలామంది దేవుడికి రూపం లేదంటారు. దేవుడికి రూపం లేకపోతే సింహాసనం ఎందుకు ఆయనకి? ఆయనకు చొక్కా ఎందుకు? ఆయన కనబడటం, ఆయన ఆత్మస్వరూపి కాబట్టి ఆయన మనకు కనబడటం లేదు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి శరీరాన్ని ఆయన కలిగి ఉన్నాడు. కాబట్టి ఆయన చొక్కాయి ధరించినటువంటి వాడుగా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నుండి కాబట్టి అక్కడ దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో సింహాసనం ఉంది పరలోకములో. ఆ సింహాసనం ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయనకు పైగా సెరాపులు మహాదూతలు నిలిచి ఉండిరి. వారికి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖము, రెండుతో తన కాళ్ళను కప్పుకుని రెండుతో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. కాబట్టి ఇక్కడ సైన్యములకు అధిపతి యెహోవా లేక పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధుడు, పరిశుద్ధుడు కాబట్టి మూడు సార్లు చెప్పారు. కాబట్టి దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఇక్కడ యెహోవా దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు, లేకుంటే ముగ్గురు యెహోవాలని. కాబట్టి ఇక్కడ ముగ్గురికి ఆరాధన జరుగుతుందని చెప్పుట మనం వింటున్నాం. అయితే చూడండి పిల్లరా, సర్వలోకం ఆయన మహిమతో నిండి ఉన్నది. అయితే ఎక్కడ కూడా మూడు సింహాసనాలు ఎక్కడ లేవు, ముగ్గురు వ్యక్తులు ఎక్కడ కనబడటం లేదు. కానీ ఆయన ప్రభువుగా ఆసీనుడై ఉన్నాడు. అత్యున్నతమైన ఒకే సింహాసనం మీద ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. ఆయన సైన్యములకు అధిపతి యెహోవాగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఇంకెన్నిసార్లు చెప్తున్నారో తెలియదు కానీ, కాబట్టి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో, వారి మహిమతో కాదు, ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. కాబట్టి వారి కంఠస్వరం వల్ల గడప కమ్ములు పునాదులు కదులుతూ మందిరము ధూమముతో నిండగా, అప్పుడు యెషయా అంటున్నాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడును, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతి యగు యెహోవాను నేను కన్నులారా చూచితిని అంటున్నాడు. కాబట్టి ఇది దర్శనము, యెషయాకు కలిగినటువంటి దర్శనములో మరి పరలోకములో అత్యున్నతమైన సింహాసనం మీద ప్రభు రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన ఆసీనుడై ఉండుట ఆ దర్శనంలో చూచాడు. అప్పుడు యెషయా భయపడుతున్నాడు, నేను రాజును సైన్యములకు అధిపతి యెహోవాను కనులారా చూచాను కాబట్టి నేను నశించిపోతాను, నేను మరణిస్తాను, నేను చనిపోతాను అని యెషయా భయపడుతున్నాడు. కానీ అది దర్శనములో చూస్తున్నాడు.
అప్పుడు ఆ సెరాపుల్లో అంటే ఆ యొక్క దూతలలో ఒకడు తాను బలిపీఠమును తీసిన కారుతో తీసిన నిప్పును చేతపట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిను గనక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అనెను. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ఎవరిని పంపేదును, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమని యెషయా అంటున్నాడు. కాబట్టి ఇక్కడ నేను ఎవరిని పంపేదను, నేను ఎవరిని దేవుడు అంటున్నాడు, నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటుని. కాబట్టి ప్రభు ఏమంటున్నాడు? ఆ సింహాసనంలో కూర్చున్నటువంటి ఆ ప్రభు లేక సైన్యములకు అధిపతి యెహోవా ఏమంటున్నాడు? కాబట్టి నేను ఎవరిని పంపేదను, నేను ఏకవచనం, నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవడు పోవును. మా నిమిత్తం అంటే ఇక్కడ దేవుడు ఆయన దూతలతో కలుపుకొని అంటున్నాడు. ఇక్కడ ఈ నేను లేక మా నిమిత్తం అనేది ఇది దేవుడికి ఆయన దూతలకు సంబంధించింది. దేవుడు తన దూతలతో అంటున్నాడు, దూతలను కలుపుకొని అంటున్నాడు, నా నిమిత్తము నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము. అంటే దేవుడు అక్కడ ముగ్గురు వ్యక్తులుగా లేరు, మూడు సింహాసనాలు లేవు, ఒకరిలో ఒకరు మనకు ముగ్గురు కనబడటం లేదు. కానీ దేవుడు తనలో తాను మాట్లాడుకోలేదు. ఒకే సింహాసనం, ఒకే దేవుడు అక్కడ ఆయన ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి ఆయన సైన్యములకు అధిపతి యెహోవాగా, త్రియేక దేవుడు కాదు, సైన్యములకు అధిపతి యెహోవాగా ఉన్నాడు. కాబట్టి ఆ సింహాసనాన్ని ఆయన యొక్క ఆ సింహాసనం కూర్చున్నటువంటి ఆసీనుడైనటువంటి ఆయన్ని, ఆ చొక్కాయి, ఆ మహిమను చూచి, ఆయన రూపాన్ని చూసి యెషయా భయపడ్డాడు. నేను రాజును, సైన్యములకు అధిపతి యెహోవాని ఆయన చూచాను, నేను నశించిపోతాను, నేను మరణిస్తానని చెప్పి అనుకున్నాడు. కానీ ఆయన మరణించేదానికోసం దేవుడు చూపించలేదు ఆ దర్శనాన్ని, గ్రంథంలో రాసేదానికోసం దేవుడు చూపించాడు. కాబట్టి దేవుడు అక్కడ ఒకే ఒక్కడున్నాడు. నిజంగా మరి బైబిల్ గ్రంథం ఎక్కడ కూడా మూడు సింహాసనాలు, ముగ్గురు దేవుళ్ళు ఎక్కడ కనబడలేదు. కాబట్టి ఇక్కడ దేవుడు ఆయన దూతలతో అంటున్నాడు. దేవుడు ఆది నుంచి కూడా దేవదూతలు ఆయన ఆరాధిస్తున్నారు. చూడండి, మరి యోబు గ్రంథము 38 అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే, యోబు గ్రంథం 38 అధ్యాయంలో అక్కడ దేవదూతలు ఆయన్ని ఆరాధించడం మనం చూడగలం. అంటే సృష్టి ప్రారంభంలో దేవదూతలు ఆయన్ని స్తుతిస్తున్నారు. 38:4లో యోబుతో అంటున్నాడు, నేను భూమికి పునాదులు వేసినప్పుడు నువ్వు ఎక్కడ ఉంటివి అంటున్నాడు. ఉదయ నక్షత్రములు ఏకంగా కూడి పాడినప్పుడు, 6, 8, 7 వచనం, దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని అంటే భూమికి మూలరాతిని వేసిన వాడెవడు? ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు దేవదూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు, అంటే దేవదూతలందరూ కూడా ఏకంగా కూడి పాడారంట.
ఆనందించి జయధ్వనులు చేశారు. అంటే భూమికి పునాది వేసేటప్పుడు దేవుడు పునాది వేస్తుంటే దేవదూతలు స్తుతించారు, ఆరాధించారు, దేవుని ఘనపరిచారు, అందరూ ఏకంగా కూడి పాడారు. మనం కూడా ఒక ఇంటికి లేక మందిరానికి పునాది వేసేటప్పుడు సేవకులుగా, విశ్వాసులుగా మనం అందరం ఆయన్ని ఆరాధిస్తాం, పాటలు పాడి మనము ఆ యొక్క పునాది వేస్తాం, మూలరాతిని వేస్తాం. అలాగే భూమికి మూలరాతిని వేసేటప్పుడు కూడా దేవదూతలు స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తుండగా, ఆనంద ధ్వనులు చేస్తుండగా, జయధ్వనులు చేస్తుండగా దేవుడు మూలరాతిని వేశాడు. కాబట్టి అప్పుడు ఆ సమయంలో ఆ యొక్క సృష్టి అయిపోయిన తర్వాత, అంటే ఈ సృష్టి 6 దినాల సృష్టి కార్యక్రమాల్లో దేవదూతలు స్తుతిస్తున్నారు. దేవదూతలు ప్రతి 6 దినాల కార్యక్రమాల్లో దేవదూతలు చూచి ఆనందిస్తారు, ఆయన సృష్టి కార్యాలని చూచి ఆనందిస్తున్నారు, స్తుతిస్తున్నారు. ఈ సృష్టి కార్యాలు అయిపోయిన తర్వాత, 6 దినాల సృష్టి అయిపోయిన తర్వాత అప్పుడు దేవుడు అంటున్నాడు దూతలతో, ఇది వాస్తవం, ఇది దేవుడు దూతలతో అంటున్నాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. ఇది తండ్రి కుమారుతో పరిశుద్ధాత్మతో కాదు. దేవుడు ముగ్గురు వ్యక్తులుగా లేరు, 3 సింహాసనాలు ఎక్కడ లేవు. దేవుడు తనలో తాను మాట్లాడుకోలేదు. అక్కడ దూతలు ఉన్నారు, ఆయనతో పాటు స్తుతిస్తున్నారు. కాబట్టి దూతలకు ఆయన ఏది చేసినా కానీ ఆయన చెప్పకుండా చేయడు. నేను చేసే కార్యం అబ్రహామునకు దాచెదనా అంటున్నాడు. కాబట్టి సొదొమ గొమొర్రాల విషయంలో అబ్రహాంకి దాచిపెట్టలేదు. కాబట్టి దేవుడు నరులకే ఆయన దాచిపెట్టకుండా తెలియజేస్తుంటే పరలోకములో ఆయన నిత్యం ఆరాధించే దూతలకు ఆయన మరుగు చేస్తాడా? ఆయన చేయబోయేది ఏదైనా కానీ ఆయన చెప్పకుండా చేయడని బైబిల్ చెప్తుంది. దేవుడు తను సంకల్పించిన దాన్ని ప్రవక్తలకు బయలుపరచకుండా యెహోవా ఏమీ చేయడని ఆమోసు గ్రంథంలో ఉంది 3:7. ఆ విధంగా దేవుడు ఏం చేసినా కానీ ఆయన చెప్పి చేస్తాడు, ఆయన రహస్యంగా చేయడు. అలాగే ఆయన నిత్యం ఆరాధించే దూతలకు ఆయన చెప్పకుండా ఏది చేయడు ఆయన. కాబట్టి దేవుడు ఆయన దూతలతో మాట్లాడుతున్నాడని రాయబడింది యెషయా గ్రంథంలో. కాబట్టి ఆ విధంగా ఎక్కడ కూడా దేవుడు మన స్వరూపములో మన పోలిక చొప్పున నరులను చేద్దాము మన స్వరూపంలో. కొంతమంది అంటారు దేవదూతలు దేవుని స్వరూపమా అంటారు. దేవుడు మన స్వరూపంలో మన పోలిక నరులు చేద్దామన్నాడు. కాబట్టి దేవదూతలు నరులు దేవుని స్వరూపం అంటే మరి ఎవరి స్వరూపమని నేను అడుగుతున్నాను. దేవదూతలు ఎవరి స్వరూపము? దేవుడి స్వరూపం కాకపోతే దయ్యాల స్వరూపమా చెప్పండి. కాబట్టి దేవుడు అందుకని దేవదూతలు నరుల కంటే ముందు చేయబడ్డారు. దేవదూతలకు రెక్కలు మాత్రమే ఎగస్ట్రా ఇచ్చాడు కానీ, అంటే ఆకాశం నుంచి భూమికి ఎగిరి రావడానికి రెక్కలు మాత్రం ఇచ్చాడు కానీ, నిజంగా దేవదూతలు నరుల పోలికే, ఒకే తల, 2 కాళ్ళు, 2 చేతులు, అదే బాడీ. అందుకనే ఒకసారి దేవదూతలు ప్రత్యక్షమైనప్పుడు అది ముగ్గురు వ్యక్తులుగా ప్రత్యక్షమైనారు, ముగ్గురు మనుషులు కనబడ్డారు, మనుషులని అన్నారు దేవదూతల్ని. కాబట్టి దేవుడు నరుల కంటే ముందు దేవదూతల్ని తన స్వరూపంలో సృష్టించాడు.
చాలామంది దీని గురించి ఆలోచించడం లేదు. కాబట్టి దేవుడు మొట్టమొదటి తన స్వరూపంలో దూతలను చేశాడు. తర్వాత దేవుడు అందుకే దూతలతో అన్నాడు, సృష్టి కార్యాలు అయిన తర్వాత మన స్వరూపంలో మన పోలిక చొప్పున నరులను చేద్దాము, వారు ఈ సృష్టిలోని సమస్తాన్ని ఏలుబడి చేస్తారని చెప్పాడు. కాబట్టి ఆ విధంగా దూతలతో చెప్పిన తర్వాత ఏకవచనం ఉంది, 27 వచనం, ఆదికాండం 1:27, దేవుడు తన స్వరూపమందు నరుని చేశాను, స్త్రీని గాను పురుషుని గాను చేశాను. అక్కడ కూడా ఉండాలి కదా. దేవుడు వారి స్వరూపమందు వారి పోలిక చొప్పున నరులను చేశాడు కాదు, దేవుడు తన స్వరూపమందు తన పోలిక నరులను చేశాడు. కాబట్టి దేవుడు మొదట ఆయన నరస్వరూపిగా ఉన్నారు. చాలామంది దేవుడికి రూపం లేదంటారు. కాబట్టి దేవుడు నరస్వరూపి, తన స్వరూపంలో మొదట దేవదూతలను చేసుకున్నాడు, తర్వాత దేవుడు నరులను చేశాడు. కాబట్టి ఇది దేవుడు మన స్వరూపము మన పోలిక అనేది దేవుడు దూతలతో చెప్పిన విషయం అని జ్ఞాపకం చేసుకోండి. మనము మన పోలిక అనేది అక్కడ యెషయా గ్రంథం స్పష్టంగా ఉంది. దేవుడు సింహాసనంలో కూర్చో ఉన్నప్పుడు కాబట్టి నా నిమిత్తము లేక నేను ఎవరిని పంపించను, మా నిమిత్తం ఎవడు పోవను అంటే అక్కడ దేవుడు ఆయన దూతలకు సంబంధించి మాట్లాడుతున్నాడు ఆయన. కాబట్టి అందుకని అక్కడ అలాగే భాషలు తారుమారు చేసేటప్పుడు కూడా దేవుడు ఆయన దూతలు తీసుకుని వచ్చాడు. దేవుడు అంటే రాజులకు రాజు వచ్చేటప్పుడు ఆయనతో సైన్యం వస్తుంది. ఆ విధంగా దేవుడు ఆ భాషలు తారుమారు చేసేటప్పుడు దేవుడు తన దూతలు ఆయనతో కూడా వచ్చారు. అందుకనే మనము దిగిపోయి అక్కడ భాషలు తారుమారు చేద్దామన్న. కాబట్టి మనము అనేటువంటి మా ఈ యొక్క బహువచనము దేవుడు ఆయన దూతలకు సంబంధించిందే కానీ దేవుడు ముగ్గురు వ్యక్తులుగా లేరు, త్రియేక దేవుడు కాదు, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో. దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు నరుడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. అయితే ఇంకొక వాక్యం ఉంది, ఆపేసి.